ఉమ్.
నా పేరు భాస్కరు. ఆయన మా మా మన్మడు సార్. మా అక్క కొ- మా అక్క కూతురి కొడుకు మన్మడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాది గుండారం గ్రామం, నిజామాబాద్ జిల్లా.
ఉమ్, ఉమ్,
మా మన్మడిని అక్కడనే ఎస్ఆర్ కాలేజీలో చదివించాము.
ఉమ్, ఉమ్,
ఆ, గ- అది అప్పు చేసైనా కానీ చదువుకుంటే రేపు భవిష్యత్తులో వాళ్ళ ఫ్యామిలీకి వెన్నుదండగా నిలుస్తాడని అట్లా చేసినాం సార్. అలా తండ్రికి కొద్దిగా ఈ మొత్తం ఏది పక్షవాతం లాగా అప్పుడప్పుడు పిడిసచ్చి పడిపోతారు సార్.
ఉమ్,
అలా తల్లి అయితే ఇంత బీడీలు చేసుకుంటుంది.
ఉమ్.
ఈ మన్మడు నాకు ఎక్కువ నాతోని ఇక్కడ తిరుగుతుండే సార్. అందు గురించి నాకు ఆయన అంటే లవ్ ఇష్టం. ఆ పిల్లగాడు ఎప్పుడు చదువు అన్నది ఆయనకు ఎక్కువ ఇష్టం.
ఇప్పుడు ఏం చదువుతున్నాడు ఇప్పుడు?
ఇప్పుడు సార్ ఇప్పుడు థర్డ్ ఇయర్ అనుకుంటా సార్ ఇక్కడ.
ఉమ్,
ఉమ్, నే- నాకు నిన్న సాయంత్రం నాలుగు గంటలకు వీళ్ళు మన లక్ష్మీ నరసింహస్వామి ఏ, గుడి తల్లిదండ్రులు ఆ గుడికి వెళ్ళి ఆ దేవుని దర్శనం చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుండగా వాళ్ళది సార్ ముదోల్ దగ్గర ఏల్వి, ముదోల్ మండలు, గ్రామం ఏల్వి, డి డిస్టిక్ నిర్మల్.
ఉమ్, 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 ఉమ్,
అయితే మధ్యలో నేను గంగస్థాన్లో ఉంటాను.
ఉమ్,
అయితే అక్కడ దిగారు.
ఉమ్,
దిగి మామయ్య నేను గిట్లా వచ్చిన, నాకు ఇంటికి వెళ్ళేసరికి నైట్ అవుతుందని ఆ సాయంత్రం నాలుగు నాలుగున్నరకు దిగారు.
ఉమ్,
ఆ దిగిన టైంలో నేను పోయి పక్క పికప్ చేసుకొని మా రూమ్కి తీసుకెళ్ళి కొద్దిగా టీ పెట్టాను అంతే.
ఉమ్,
ఇక్కడ నుంచి వాళ్ళ స్టూడెంట్, వాళ్ళ తోటి స్టూడెంటు వాళ్ళ అమ్మ ఫోన్కి ఫోన్ చేసి, అమ్మ మీ అబ్బాయి గిట్లా ఆ, మోటార్ ఆన్ చేయబోయిండు, సడన్గా క కరెంట్ షాక్ తగిలి చనిపోయిండు, ఇట్లా హాస్పిటల్ అక్కడిక్కడ తీసుకెళ్ళినా కానీ ప్రయోజనం లేకుండా అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఎక్కడ కాలేజీలో? ఇక్కడ
కాలేజీది ముందట హాస్టల్ వాడేను వాడేనే కట్కేయమని చెప్పిండట సార్.
వార్డెన్ ఆ, ఆ,
ఇతనితోనే కాదు, నేను వచ్చి నేను రా- రాత్రి మిడ్ నైట్ రెండున్నరకు వచ్చాను.
ఉమ్,
అప్పటికి కూడా పాపం పిల్ల అతని పిల్లలు అందరూ దేవుడితో సమానం.
ఉమ్,
వాళ్ళు కూడా ఇక్కడ ఆయన కోసం కూడా కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరో తెలియదు, మేమెవరో తెలియదు.
ఉమ్,
ఆయన అప్పటికి వాళ్ళు కూర్చుండి మేము వచ్చిన తర్వాత వాళ్ళు మూడు మూడున్నరకి వెళ్ళిండ్రు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇదే చెప్పిండ్రు, మాకు వాడేన అతను అతను మాకు కూడా ఏ అది చేయి ఇది చేయి అని చెప్తా ఉంటాడని చెప్పడం అయితే జరిగింది సార్.
ఉమ్, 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 ఉమ్.
ఇగో ఇట్లా మా మా ఆయనలో పరిస్థితి అయితే బాగా దయనీయ పరిస్థితి.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇక దానికి ఇవ్వ- ఈ యాజమాన్యం ఒక ఒక కొడుకు, ఒక కూతురు.
వాళ్ళు ఎంతమంది పిల్లలు? వాళ్ళు
కూతురు రెంజల్లో గురుకుల పాఠశాలలో చదువుతారు సార్.
వాళ్ళ తండ్రి పేరు?
ఆ, దత్తారెడ్డి.
ఏం చేస్తారు?
ఆయన వ్యవసాయమే.
సరే.
కాకపోతే ఆయనకైతే ఎక్కువ ఎప్పుడు ఫిట్స్ వస్తూ ఉంటుంది, పడుతూ ఉంటాడు.
ఇప్పుడు ఇంటికాడనే ఉన్నాడా? ఇక్కడ రాలే?
ఇప్పుడు వచ్చిండు సార్ ఆ పోలీస్ స్టేషన్లో.
హ్మ్. ఆహా!
ఇక్కడ ఈ ఫార్మాలిటీస్ కోసం అక్కడనే కూర్చుండబెట్టిండ్రు.
హ్మ్.
అక్కడ ఉన్నాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు ఆయన.
ఓకే. హ్మ్.
వచ్చిండు.
ఒ ఒక్కడే కొడుకు ఆయనకు.
ఆయనకు అయితే ఒక కొడుకు, ఒక కూతురు.
ఒక బిడ్డ. ఆ!
ఉమ్.
ఓకే. ఓకే.
ఈ వాళ్ళకు అంటూ ఇక ఏము ఆ- ఆధారం సోర్సెస్ ఏం లేవు.
మీరేమైతారు ఆయనకు?
నేను ఆ అబ్బాయికి నేను తాతయ్యనైతే.
అబ్బాయికి. ఓహ్!
ఆ అక్కడ ఇప్పుడు ఇక్కడ చనిపోయిన ఆయనకు తాత, ఉమ్, తాతనైతే.
చనిపోయిన ఆయనకే. తాత ఓకే.
అంటే ఆమెకు అమ్మాయి, వాళ్ళ మమ్మీకి మామయ్య,
ఆ!
మా ఆ, మా అక్క కూతురి కొడుకు.
మేనమామ.
ఓకే.
ఉమ్. నేను ఉమ్, నా మే నా మేనకోడలు కొడుకు ఇలా కావడం నాకు ఎంతో ఆ, నాకు చాలా ప్రేమ సార్.
చదివిందయ్యా పెద్దగా అయ్యేదాకా.
మా కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న చనిపోయిన నుంచి మాకు ఇట్లాంటి ఆటంకాలు వస్తున్నాయి. ఈ అందులో ఈయన వచ్చి ఇక్కడికి వచ్చి రెండు నెలలు కూడా అవుతుంది వచ్చు సార్ కంటే అంతలో.
హ్మ్. సొంతం ఏ ఊరు?
సొంత ఊరు గుండారం, నిజామాబాద్ మండల్.
ఆ! వ వ ఏలు?
వాళ్ళది ఏల్వి. ఏల్వి, మ్, మన ముదోల్ దగ్గర ఏల్వి గ్రామం పేరు ఏల్వి.
ఆ! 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 ఆ!
ఉమ్, భైంసా దగ్గర.
ఆ! ఆ!
ఆ, నిర్మ నిర్మల్కు జిల్లా.
నిర్మల్ జిల్లా.
ఉమ్.
హ్మ్.